దేవస్య వాసితం భువనత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే. శ్రీ వాసుదేవ నమోస్తుతే. ఓం నమ ఇతి. పార్వత్యువాచ కేనోపాయేన లఘునా విష్ణోర్. ఈశ్వర ఉవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర.
ఆయన ఉన్నారు, ఆయన టీమే.
జగన్నాథ స్వామి రథయాత్ర మహోత్సవాల్లో ఈరోజు మొదటి రోజు స్వామివారు అందరికీ మత్స్యావతారంలో భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారు. ఈరోజు ఉదయం 6 గంటలకి స్వామివారికి దర్శనాలు మొదలయ్యాయి. 9:30 గంటలకి సంపతి వినాయక ఆలయం వాళ్ళు వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. మధ్యాహ్నం 12 గంటలకి మనం అన్న సంతర్పణ, అలాగే సాయంత్రం 6 గంటల నుంచి 9:30 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు మనం నిర్వహిస్తాము. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలని, స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
visakhapatnam town కొత్త రోడ్డు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ జగన్నాథ స్వామి వారి యొక్క రథోత్సవాలు ఆషాఢ శుద్ధ విధేయులగతో ద్వాదశి వరకు ప్రతి సంవత్సరం కూడా జరపబడతాయి. అందులో భాగంగా నిన్నటి రోజున ఆషాఢ శుద్ధ విధియ శుక్రవారం నాడు స్వామివారి యొక్క రథోత్సవము టౌన్ కోత్ రోడ్డు నుంచి టన్నర్ చౌట్రీ వరకు రథయాత్ర కొనసాగి ఈ టన్నర్ చౌట్రీ దగ్గర వేంచేసినటువంటి గుండిచా మందిరంలో స్వామివారిని వేంచేపు చేసి ఈ రోజున అనగా ఆషాఢ శుద్ధ తదియ శనివారం నాడు స్వామివారు మత్స్యావతార రూపంలో భక్తులందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలిగించి ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా స్వామివారు ఈ గుండిచా మందిరమునందు దశ అవతారాల రూపంలో భక్తులందరికీ కూడా దర్శన భాగ్యాన్ని ఇస్తారు. అందులో భాగంగా ఈరోజు మత్స్యావతారము వేదాన్ని ఉద్ధరించుటకే సోమకాసురుడనే రాక్షసుని సంహరించబడి ఆ వేదాన్ని పరిరక్షించి బ్రహ్మచే మళ్ళీ సృష్టి ఆరంభించిన అవతారము ఈ మత్స్యావతారము. స్వామివారు మత్స్యావతార రూపంలో భక్తులందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలిగించారు. అందరూ కూడా భక్తితో శరణాగతితో స్వామివారిని దర్శనం చేసుకుని తరిస్తారని కోరుకుంటున్నాను.
ఈరోజు జగన్నాథ స్వామి చౌల్ట్రీలో శ్రీ పరిపూర్ణానంద గారి శ్రీపీఠం నుంచి మేమందరం వచ్చి శ్రీ విష్ణు సహస్రనామం చదివామండి. అంటే కలియుగంలో మనకి 4 యుగాలు కదండి. కృతయుగంలో అందరూ కూడా తపస్సు చేసేవారటండి. అలాగే ద్వాపర యుగంలో, త్రేతాయుగంలో యజ్ఞాలు చేసేవారట. అలాగే ద్వాపర యుగంలో దాన ధర్మాలు చేసేవారట. మరి ఇది కలియుగం. ఈ కలియుగంలో భక్తులు ఏ నామం చెప్తే పునీతం అవుతారు, వాళ్ళకి కష్ట నష్టాలన్నీ తీరుతాయని చెప్పి సాక్షాత్ ఆ జగన్నాథుడైన శ్రీహరిని నారద మహర్షి అడిగారటండి. మరి అప్పుడు ఆ జగన్నాథుడైన శ్రీహరి చెప్పిన విషయం ఏంటంటే, నారద ఒకసారి అటు చూడని చెప్పి మన యుగంలోకి ఒకసారి చూపించారటండి. ఈ కలికాలంలో మానవులు ఏదైతే ఉద్ధరింపబడతారో అది ఒక్కసారి చూడని చెప్తే ఒక పెద్ద బండరాయి వచ్చి తొల్లుకుంటూ వస్తుందట. దానిని ఒక చిన్న మొక్క ఆపిందటండి, అంత పెద్ద బండరాయిని కూడా. అప్పుడు చెప్పారట, ఏంటి నారద మహర్షి అడిగారట, స్వామి ఏమిటి ఈ వింత అంటే, ఇదే కలియుగంలో నామానికి ఉన్న శక్తి, అంత పెద్ద బండరాయి అదే కష్టాలు మనిషికి, దానిని నా నామం ఒక్కటే ఆపుతుంది అని చెప్పి. అదే జగన్నాథ స్వామి వారి చౌట్రీలో మేము విష్ణు సహస్రనామం చేయడానికి కారణం. అందుకని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామివారిని కొలవడానికి అందరూ కూడా ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయి. అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చిన మన ఈవో గారికి, ఆలయ కమిటీకి అందరికీ కూడా కృతజ్ఞతలు. అందరూ కూడా వచ్చి స్వామిని దర్శనం చేసుకోండి. ఇక్కడ బలభద్రుడు సుభద్రాదేవి సమేతంగా జగన్నాథ స్వామి వేంచేసి ఉన్నారు. అందరూ కూడా స్వామివారి యొక్క దర్శనం చేసుకోండి.
భూతాత్మా భుక్తే ఇమం సర్వం భగవతో విష్ణుర్వ్యాసేన కీర్తితం పఠేతే చేత్ పురుష శ్రేయం ప్రాప్తం సుఖాని చ. విశ్వేశ్వరమచం దేవం జగత బ్రహ్మవ్యయం భజంతి ఏ పుష్కరాక్షం నతే నామసురోత్తమ భక్తానామనురక్తానాం దాతా ప్రవచనార్దన. శ్రీ భగవానువాచ యోగేవ సంశయ ఓం నమ ఇతి. వ్యాస ఉవాచ వాసనాద్ వాసుదేవస్య వాసితం భువనత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే. శ్రీ వాసుదేవ నమోస్తుత ఓం నమ ఇతి. పార్వత్యువాచ కేనోపాయేన లఘునా విష్ణోర్. ఈశ్వర ఉవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.